ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏదో ఒక పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవాలని అనుకున్నాను. అలాగే అనుకున్నట్టుగా లాస్ట్ ఇయర్ కాశీ వెళ్ళాను. ఈ సంవత్సరం అయితే రామేశ్వరం వచ్చాను. ఈ రామేశ్వరంలో నేను నిల్చున్న ప్లేస్ అగ్నితీర్థం అంటారు. పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు అంటే అందరూ ముసలి వాళ్ళు అయ్యాకే చేయాలనుకుంటారు. కానీ నేను వీలైనంత వరకు నేను యంగ్గా ఉన్నప్పుడే అన్ని కంప్లీట్ చేయాలని డిసైడ్ చేసుకున్నాను. మన దేశంలో రామేశ్వరానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంది. ఇక్కడ స్వయంగా శ్రీరాముడు, సీతాదేవి కలిసి ఆ శివుణ్ణి ప్రతిష్ఠించారు. మన లైఫ్ లో ఒక్కసారన్నా ఈ ప్లేస్ ని తప్పకుండా చూడాలి. మీలో ఎంతమందికి తెలుసు చార్ధామ్ యాత్ర రామేశ్వరం నుంచి స్టార్ట్ అవుతుందని? ఇక్కడ సౌత్ లో రామేశ్వరం, తర్వాత పూరి జగన్నాథ్, ఆ తర్వాత నార్త్ ఇండియాలో బద్రీనాథ్, ఆ తర్వాత గుజరాత్ లో ఉన్న ద్వారకా. ఈ నాలుగు దిక్కుల్లో ఉన్న శివకేశవులను కలిపి చార్ధామ్ యాత్ర అంటారు. ఎందుకంటే ఒక చోట కృష్ణుడు ఉంటాడు, ఒక చోట విష్ణుమూర్తి ఉంటాడు, ఒక చోట శివుడు ఉంటాడు. మీలో ఎంతమంది ఈ నాలుగు కవర్ చేశారో నాకు కామెంట్ లో చెప్పండి. ప్రస్తుతానికి నేనైతే రామేశ్వరం ఒక్కటి చూసాను, మిగిలినవి కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాను. ఈ రామేశ్వరం టూర్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద పిన్ చేస్తాను, వీడియో చూడండి.